తెలుగు రాష్ట్రాల్లో రుతుపవనాల రాకతో కొద్ది రోజులుగా వర్షాలు కురుస్తున్నాయి ఇవి క్రమంగా అన్ని ప్రాంతాలకు విస్తరిస్తూ ఉండడంతో భారీ వర్షాలు పడుతున్నాయి ఈ ఏడాది నైరుతి రుతుపవనాలు అనుకున్న సమయం కంటే ముందుగానే దేశంలోకి ప్రవేశించి తెలుగు రాష్ట్రాల్లో విస్తరించాయి తెలుగు రాష్ట్రాల్లో రుతుపవనాలు విస్తరించడంతో పాటు ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది మరో రెండు రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు పడనున్నట్లు వాతావరణ శాఖ చెప్పింది ఆంధ్రప్రదేశ్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు పడతా అని తెలంగాణలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడతా అని గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో ఈ వీచే అవకాశం తెలుగు రాష్ట్రాల్లో నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి దీనికి తోడు ఉపరితల ఆవర్తనం కూడా కొనసాగుతోంది దీంతో వచ్చే రెండు రోజులు తెలుగు రాష్ట్రాల్లో ఈదుర్గాలుతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది రుతుపవనాలు వేగంగా వ్యాపించడం ఉపరితల ఆవర్తనం కారణంగా తెలంగాణలోని పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది అటు ఆంధ్రప్రదేశ్లోనూ కొన్ని చోట్ల వర్షాలు కురుస్తున్నాయి రుతుపవనాల ప్రభావంతో రాయలసీమలోని దక్షిణ కోస్తా కృష్ణా జిల్లాలోను అలాగే ఉత్తర కోస్తా ప్రాంతంలో వానలు కురుస్తున్నాయి గంటకు ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తున్నాయి రాయలసీమలో మూడు రోజుల వరకు ఉరుములు మెరుపులతో వర్షాలు పడునున్నాయి